చంద్రబాబుకి ఓటేయకపోతే మీ భవిష్యత్తు బంగాళాఖాతంలో కలిసిపోయినట్లే అని అన్నారు నటుడు శివాజీ. 2019 ఎన్నికలప్పుడు ఆపరేషన్ గరుడ, ఆపరేషన్ ద్రవిడ అంటూ తెగ హడావిడి చేసి తెలుగుదేశం పార్టీ తరపున పసుపు సైనికుడిగా పనిచేశారు హీరో శివాజీ. అయితే ఆ ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం తర్వాత అడ్రస్ లేకుండా పోయారు శివాజీ. అయితే ఇప్పుడు 2024 ఎన్నికల నేపథ్యంలో మళ్లీ పసుపు సైనికుడిగా డ్యూటీ ఎక్కేశారు శివాజీ. బిగ్ బాస్ తర్వాత తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పిన శివాజీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు. పల్నాడు కేంద్రంగా పొలిటికల్ పంచులు పేల్చుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు శివాజీ. మరి మేము అంత వెధవల్లా కనిపిస్తున్నామా వైసీపీ వాళ్ళకి? పల్నాడులో ఎవరూ అభ్యర్థులు దొరకలేదా? ఒకరేమో గుంటూరు, ఇంకొకరేమో నెల్లూరు నుంచి వచ్చారు. లోకల్లో ఎవరూ దొరకలేదా జగన్ బ్రో? ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, లోకల్ వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా. ఆ నెల్లూరు నుంచి వచ్చిన వాడేమో బుల్లెట్ దిగిందా లేదా అని అంటాడు. మీరు పల్నాడుకి వచ్చారు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కథ వేరే ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి వ్యక్తిని ఎన్నుకోండి. ఇద్దరే ఇద్దరు, ఒకరు జగను, రెండు చంద్రబాబు. ఈ ఇద్దరిలో ఎవరికి ఓటు వేయాలో తేల్చుకోండి. పత్తిపాటి పుల్లారావు గారంటే చంద్రబాబు గారు లెక్కే, కృష్ణదేవరాయలు అంటే చంద్రబాబు గారు లెక్కే. కాబట్టి వాళ్ళకు ఓట్లేయండి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే సరైన నిర్ణయం తీసుకోండి. చంద్రబాబుకు ఓటేయకపోతే రాబోయే తరాల భవిష్యత్తు భూస్థాపితం అయిపోతుంది. మీరు మళ్ళీ తప్పుడు నిర్ణయం తీసుకుంటే మీ పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. మీ బతుకు బంగాళాఖాతం కాకుండా పత్తిపాటి పుల్లారావు గారిని, కృష్ణరాయలు గారిని గెలిపించండి అంటూ మరోసారి చంద్రబాబుపై భక్తిని చాటుకున్నారు శివాజీ.